హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మీ మమ్ము సత్య. ఈరోజు నేను హోటల్ స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను మీకు. చూసి మీరు కూడా చేసేయండి, ఓకేనా? ఆ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. అలాగే నీకు ఇంపార్టెంట్ విషయాలు కూడా చెప్తూ ఉంటాను, అవి కూడా చెప్పండి. అది ఫ్యాక్టో కాదో నాకు కమెంట్ చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగా జరుగుతున్నాయే అడుగుతాను, ఓకేనా? మీకు ఏమైనా ఆ క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. అండ్ మనం ఇలాగా ఒక కళాయిలో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక మనం బెండకాయలు ముందుగా కట్ చేసుకున్నాం పెట్టుకున్నాం కదా పక్కన, సో అవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని అవి చాలాసేపు టెన్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దానిలో ఉన్న తేమ అనేది బయటికి పోవాలి. బయటికి పోతేనే మనకి బెండకాయలోని ఉన్న అన్నీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తేమ అనేది లేకపోతేనే అది జిగురు జిగురుగా ఉండదు కదా, సో బాగుంటుంది మనకి తినడానికి వీలుగా ఉంటుంది. సో చూడండి, నేను నేనైతే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వేరే ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. అదే అదే కళాయిలో మనం ఆయిల్లో ఏ అవసరం లేదు, ఆల్రెడీ ఉంది కాబట్టి ఆయిల్లోనే నేనైతే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు రెండు, అది కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూసుకోండి మీరు కూడాను. అండ్ ఒక విషయం చెప్తాను చూడండి, ఈ రోజుల్లో మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే చాలా వరకు చాలామంది కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, కొంతమంది డిస్కరేజ్ చేస్తారు. అలాగే నా లైఫ్లో కూడా జరిగింది. ఎందుకంటే మా మా ఆయనే నాకు ఎగ్జాంపుల్. నీకేమొస్తాయి, ఆ వీడియోలు చేసుకొని కూర్చుంటావు ఇంట్లోని, అది ఇది అంటే. మీరు చేస్తే ఎంకరేజ్ చేయండి, లేకపోతే లేదు, డిస్కరేజ్ మాత్రం చెయ్యొద్దు. దయచేసి చెప్తున్నాను, ఇలా చాలామందికి జరిగే ఉంటుంది. నాకైతే ఇలానే జరిగింది. చూస్తారు బట్ ఏ రెస్పాన్స్ ఉండదు. ఏమండి ఒక్క ఎంకరేజ్మెంట్ బాగుంది అంటే ఇంకా చేయాలనిపిస్తుంది కదా. మనకాడ ఏ ఎక్విప్మెంట్స్ లేకుండా మేమైతే చాలా బాగా చేస్తున్నాను నేనైతే, నాకు అనిపిస్తుంది, నేను అనుకుంటున్నాను, మీరు కూడా చెప్పండి. ఏదో నాకు తగ్గట్టు నేను వీడియోస్ పెట్టుకుంటున్నాను, వేరే వాళ్ళు తెచ్చి నేను పెట్టుకోవట్లేదు కదా. నా కంటెంట్ నేను ఇచ్చుకుంటున్నాను, నా నా వాయిస్ ఓవర్ నేను ఇచ్చుకుంటున్నాను. సో ఒక్క ఒక్క కాంప్లిమెంట్ ఇస్తే ఏమైపోతుంది, మీకు ఏమైనా తక్కువైపోతుందా? సో ఎవరికి డిస్కరేజ్ చెయ్యొద్దు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళు చెప్తున్నాను, మీరైతే ఎవరికి చెప్పకండి స్టార్ట్ చేయండి. చెప్పాక వాళ్ళకి అంటే వీళ్ళు ఇలాగే పెడతారు అని చెప్పి అనుకుంటారు. నేనైతే ఇంకెవరికి చెప్పలేదు, అందుకని చెప్పకుండానే నేను మామూలు వీడియోస్ పెట్టుకుంటున్నాను. అది ప్రేక్షకులకు దయ, ఇదవుతే అవుతుంది, లేకపోతే లేదు. మరి నేను ఎప్పటి వరకు అయితే అప్పటి వరకు నేను పెడుతూనే ఉంటాను, వీడియోస్ అయితే ఆపను. ఏదో చిన్న చిన్న రీజన్స్ వల్ల పెట్టకపోవచ్చు, బట్ పెడతాను. టూ త్రీ డేస్ తర్వాత అయినా పెడతాను నేనైతే. ఓకేనా? Coming to the video. And మనకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేగాక మనం పసుపు, ఉప్పు, కారం అవన్నీ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ టమాటా కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా నేను పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దానిలో ఏమేమి వేసుకున్నానో నేను చెప్తాను మీకు, నోట్ చేసుకోండి. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక అల్లం వెల్లు అల్లము, చిన్న వెల్లుల్లిపాయలు అవి వేసుకొని మేము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ నేను వేసేసుకున్నాను, టమాటా పేస్టు. అది వేసుకున్నాక కాసేపు మనకి మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిస్తేనే అది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మనకి ఆ పచ్చితనం అనేది పోవాలి. పోయాక ఇక మనం ఫ్రై చేసుకున్నాం కదా బెండకాయలు, అవి వేసుకోవాలి. బెండకాయలు బెండకాయలు వేసుకొని బాగా ఆ మొత్తం ఆ గ్రేవీ అంతా బెండకాయలకి పట్టేలా మనం కలుపుకోవాలన్నమాట. అప్పుడే దానికి చాలా టేస్ట్ వస్తుంది, ప్రతి ముక్కకి పడుతుందన్నమాట. అండ్ అలాగే మనం కొంచెం ఒక బౌల్లో ఒక చిన్న సైజు చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. బెండకాయ పులుసుకి చింతపండే కదా మెయిన్. సో చిన్న చాలు, కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకోవాలి. నేనైతే చిన్న తీసుకున్నాను, చిన్న సైజు తీసుకుని ఇలాగ కొంచెం వాటర్ వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ బెండకాయలు కొంచెం మగ్గిపోయాయి సగం, కొద్దిగా వేస్తే సరిపోతుంది. నేనైతే సగం వేసుకున్నాను, సరిపోయింది నాకైతే. సో ఇలాగ మనకి గ్రేవీ థిక్లా ఉంటే అన్నంలో కానీ చపాతీలో కానీ ఇంకా దేనిలోనైనా వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లా ఉంటుంది. హోటల్లో కూడా ఇలానే చేస్తారు. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సో నేను ఇంతలా చెప్తున్నాను కదా, సో నా కోసం ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి.